Hello all, welcome back to my channel PrathyuMani Vlogs. కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా చూసేవాళ్ళు.
మనం మనం కేక్ కేక్ ఫినిష్ అయిపోతున్నాం. కేక్ ఫనినక ఫనిక పోతున్నాం. ఫనిక బాబా పోతున్నాం.
స్వర్ణిక బర్త్డేకి పోతున్నాం. ఓకే, మరి స్వర్ణిక కట్ చేస్తుందా కేక్, నువ్వు కట్ చేస్తావా?
నేనే కట్టేస్తా.
అగ్గో, ఇప్పటిదాకా ఏం చెప్పినా నీకు? ఎవరు కట్ చేస్తారు కేక్?
ఫనిక.
స్వర్ణిక కట్ చేస్తుంది. ఎవరి బర్త్డేకి వాళ్ళే కట్ చేయాలి. నువ్వు మొన్న కట్ చేసినావు కదా కేక్ నీ బర్త్డేకి, స్పైడర్ మ్యాన్ కేక్.
నా
ఇప్పుడు స్వర్ణిక కట్ చేస్తుంది యూనికార్న్ కేక్. ఓకే
యూనికార్న్ కేక్. వావ్!
ఓకేనా? సరే మరి.
అది కొన్ని కేక్ కాదు, అది యూనికార్న్.
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఏంటి సంగతి? ఇందాక రోహన్ చెప్పినట్టు మా మేనమామ కూతురు స్వర్ణిక Birthday, మేము వెళ్ళేది siddipet కి. అండ్ మేము వెళ్తున్నాం కదా హైదరాబాద్ నుంచి అని చెప్పేసి వాళ్ళందరికీ సర్వ్ చేయడానికి మీల్స్లో లడ్డు తీసుకురమ్మన్నారు. సో మా అన్నయ్య తీసుకొచ్చి ఉండే. ఆల్మోస్ట్ మేమంతా ప్రిపేర్ అయి ఉన్నాము, అన్నయ్య రాగానే బయలుదేరదామని చెప్పేసి. ఒక త్రీ థర్టీ ఫోర్ అరౌండ్ ఆ టైం కల్లా మేము siddipet రీచ్ అయిపోయినాము. అప్పుడే డెకరేషన్ చేస్తున్నారనమాట. Birthday ఇంట్లోనే చేసిండ్రు. చాలా క్లోజ్ అండ్ వెరీ లిమిటెడ్ పీపుల్ని పిలిచి ఇంట్లోనే చేసిండ్రు. మేము అందరం వెళ్ళంగానే చిన్నపిల్లలు ఎట్లుంటారు, ఎక్కువ మంది ఉంటే ఏడుస్తారు కదా. మేము వెళ్ళంగానే స్వర్ణిక ఏడవడం స్టార్ట్ చేసింది, మా చిన్నోడు ప్రణవ్ ఏడవడం స్టార్ట్ చేసిండు. ఒక పిచ్చెక్కిపోయింది మాకైతే లిటరల్లీ. సో వాళ్ళిద్దరు సేమ్ టీ షర్ట్స్ వేసుకున్నారు. నెక్స్ట్ డే కూడా అనుకోకుండా వాళ్ళిద్దరు baby pink same T shirts వేసుకున్నారు, ప్రణవ్ అండ్ స్వర్ణిక. అండ్ నాకు ఇద్దరు పిల్లలు, మా మామయ్యకి ఇద్దరు పిల్లలు, అండ్ ఆల్సో వచ్చిన రిలేటివ్స్లో కూడా ఒక పాప ఉంది. లిటరల్లీ మాకైతే ఆల్మోస్ట్ ఒక ప్లే స్కూల్ లాగానే అనిపించింది. ఎందుకంటే మేము ఉండే ఇది limited people, twenty twenty five మెంబర్సే ఉన్నాము. దాంట్లో కూడా ఒక ఫైవ్ మెంబర్స్ దాకా పిల్లలే కాబట్టి మాకైతే ప్లే స్కూల్ లాగానే అనిపించింది. పాపం స్వర్ణిక, ఎవరైనా బర్త్డేకి ఖచ్చితంగా ఈ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తారు. గర్ల్స్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఫేస్ చేస్తారని నా ఉద్దేశం. Because నేను కూడా కొంతమందిని చూసిన. ఏంటంటే స్వర్ణిక కరెక్ట్ కేక్ కట్ చేసే టైంకి బాగా ఏడ్చింది. లక్కీగా ఏంటంటే మేము ఫస్ట్ దానికి డ్రెస్ వేసిన తర్వాత అందరం ఫొటోస్ అయితే దిగినాము. దిగిన తర్వాత కేక్ కటింగ్ జరిగింది. కేక్ కట్ చేసిన వెంటనే, అసలు కేక్ కూడా కట్ చేస్తున్నప్పుడు కూడా ఏడుస్తూనే ఉంది. కట్ చేసిన వెంటనే దానికి డ్రెస్ చేంజ్ చేసేసిన తర్వాత కొంచెం తినిపిస్తే పడుకుంది. దాని తర్వాత ఇంకా ఫొటోస్ అవన్నీ ఏం దిగలేదనమాట. ముందే మేమంతా ఫొటోస్ దిగేసినాం కదా, సో అట్లీస్ట్ ఆ ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. దాన్ని కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసినాం మేము. ఇదే దాని ఫ్రాక్.
పిల్లలు అట్లా క్రాంకీగా చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది అసలు. అది అట్లా చేసింది. ఇంకేమో మా మామ కొడుకేమో వాడు, ఇదైతే మీకు ఖచ్చితంగా చెప్పాల్సిన స్టోరీ, ఖచ్చితంగా వినండి. యాక్చువల్లీ మేము మా వదిన, నేను, మా చెల్లి, మా కజిన్ సిస్టర్ మేము అందరం పానీపూరి తినడానికి వెళ్తుంటే వాడిని కూడా తీసుకెళ్ తీసుకెళ్ళినాం మేము. వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్లీ కేక్ కటింగ్ టైంకి వాడు కడుపు బాగా నొస్తుంది అని కడుపు పట్టుకొని ఏడవడం స్టార్ట్ చేసిండు. ఆల్మోస్ట్ మాకు హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. Because వాడు ఏంటంటే ఎప్పుడు అట్లా చేయలేదంట. ఫస్ట్ టైం ఏంటంటే కేక్ కటింగ్ చేసి ఫొటోస్ దిగుతున్న కరెక్ట్ టైంకి అమ్మో హాస్పిటల్కి తీసుకెళ్ళి నాన్న, హాస్పిటల్కి తీసుకెళ్ళు నాన్న అని అన్నాడు. అమ్మో మా మా వల్ల మేము వెళ్ళి పానీపూరి తిని వాడిని కూడా తీసుకెళ్ళినందుకు, ఇక వీడే వాడు వెళ్ళినందుకు అట్లా అయిపోయింది అని చెప్పేసి. బట్ రోహన్ కూడా తిన్నాడు చెప్పాలంటే పానీపూరి, కానీ వాడికి ఏం అట్లా ఏం కాలేదు. కానీ రామే నాకు కడుపు నొస్తుంది హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అన్నాడు. అటేమో Birthday గర్ల్ ఏడుస్తుంది, వాళ్ళ అన్ననేమో కడుపు నొప్పి అని చెప్పేసి పాపం కొంచెం డిసప్పాయింట్మెంటే అనిపించింది. అంత మంచి ఫ్రాక్ తీసుకొని అసలు సరిగ్గా ఫొటోస్ కూడా లేవు. అండ్ అయితే మేము ఏం చేసినామంటే ఈ బెలూన్స్ అన్నీ పక్కకు స్టోర్ చేసినాం అనమాట. నెక్స్ట్ డే డెకరేషన్ వాళ్ళంతా వచ్చి తీసేస్తారు కదా, ఆ బెలూన్స్ అన్నీ మేము పక్కన పెట్టుకున్నాము. పక్కన పెట్టుకొని ఏం చేసినామంటే దానికి మళ్ళీ అదే ఫ్రాక్ వేసి నెక్స్ట్ డే ఆ బెలూన్స్ మధ్యలో కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసిన అనమాట నేను నా ఫోన్లో. ఎందుకంటే ఆ ముందు రోజు తీయలేకపోయినాం కదా, సరే పోనీ డెకరేషన్ అయితే ఏం కనపడుతుంది, చిన్న పిల్లనే అది కిందకే నిల్చి ఉంటుంది కదా, అట్లీస్ట్ బెలూన్స్తోనన్నా మళ్ళీ ఫ్రాకేసి తీయచ్చు అని చెప్పేసి ఇదే టైంలో మేము పానీపూరి తినడానికి వెళ్ళినామని చెప్పినా కదా. అమ్మో మాకైతే చిన్న హార్ట్ అటాకే వచ్చింది నాకు మా వదినకైతే లిటరల్లీ. బట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో అయితే ఒక్క నిమిషం ఆగలేదు. హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే నాకు కడుపు నొప్పి కొంచెం తగ్గింది అన్నాడంట. డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి మొత్తం తగ్గిపోయింది అని అన్నాడంట. అప్పటికి సిరప్ తాగిండు ఇంట్లోనే. This is my look for this party. చూడండి అగో ఏడుపు, ఏడుస్తూనే ఉంది. కొంచెం స్టార్ట్ చేసిందో లేదో ఏడుస్తూనే ఉంది. నేను మా సిస్టర్ మా కజిన్ ఇద్దరం నిల్చున్నాం అనమాట. మా ఆయన రాలేదు. సో నెక్స్ట్ డే నన్ను పిక్ చేసుకోవడానికైతే వచ్చిండు. దానికి ఆ క్రౌన్ పెడుతున్నాం. యాక్చువల్లీ అది ఏంది తెలుసా, మెటల్ది లూజ్ అయిపోయింది, దానికి టైట్ చేయడానికి కూడా లేదు. పెట్టమ పెట్టండి పెట్ట పెట్టవే పెట్టవే అని నాకు ఇచ్చిండ్రు. నేను దానికి పెట్టినాక నాది అసలు ఉంచుకోవట్లేదు. చూడండి టప్పటప్ప కింద పడేస్తాను ఉంది. నాకైతే ఫ్రాక్ ఎంత నచ్చిందో. యాక్చువల్లీ ఆ ఫ్రాక్ని నేను ప్రణవ్కి వేసి కూడా ఫోటోలు వీడియోలు తీసిన. నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. నేను మొన్ననే వాడికి ఫ్రాక్ వేసినప్పుడే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ స్వర్ణిక Birthday కాకుండా వాడికి ఆ ఫ్రాక్ వేసి ఆ దాన్ని షార్ట్స్లో పెట్టడం నాకు ఇష్టం లేదు. బట్ నేను మా ఆంటీకి ఆల్రెడీ చెప్ మా ఆంటీకి ఫ్రాక్ తెచ్చిన రోజే అన్నదనమాట. మేమే వెళ్ళి తెచ్చినాం, నేను మా చెల్లి పోయి తెచ్చినాము. ఆ రోజే అన్నది ప్రణవ్కి ఒకసారి వేసి ఫోటోలు తీసి చూడు అని అన్నదనమాట. అంటే వీడు సిక్స్ మంత్స్ కదా, సిక్స్ సెవెన్ మంత్స్ కాబట్టి వేసి చూడు అని అంటే నేను ఆల్రెడీ వేసి వీడియోస్ అవి తీసిన. బట్ నేను యూట్యూబ్లో పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే ఇది స్పెషల్ కదా, దాని Birthday కదా, దాని Birthday అయిపోయిన తర్వాత నేను వాడిది పెట్టాలని చెప్పి ఫిక్స్ అయినా అనమాట. అండ్ కేక్ చూడండి సూపర్ ఉంది కదా, యూనికార్న్ కేక్ నాకైతే చాలా చాలా నచ్చింది. బట్ ఇది ఫాండెంట్ కాదు, నార్మల్ క్రీమ్ కేకే. నాకైతే చాలా బెటర్ అనిపించింది. అంటే బయట మనము బేకరీస్కి వెళ్తే కావాలని ప్రతి చిన్నదాన్ని కూడా ఫాండెంట్, ఇది ఫాండెంట్లోనే అవుతుంది, ఫాండెంట్లోనే అవుతుంది అని చెప్తారు కదా. అట్లా చెప్పడం వల్ల ఏమవుతుందంటే పైన ఫాండెంట్ అంటే మనం తినం కదా, తీసి పడేయాల్సి వస్తుంది, అదొక పని లిటరల్లీ. అందుకని క్రీమ్ అనుకోండి మంచిగా కట్ చేసుకొని అట్లనే తినచ్చు. చూడండి నాకైతే కేక్ బాగా నచ్చింది. ఇట్లా ఈ కాన్సెప్ట్లో కూడా మంచి క్రీమ్ చెయ్యగలిగితే చేస్తారు కదా, అట్లా మనం అయితే అడగాలి. And this is the menu: Manchuria, biryani, paneer curry, dal, ఇంకా చపాత్ రో రుమాలి రోటీ ఇవన్నీ తిన్నాము. కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే ఇంక ఏం చేస్తాము, Birthday గర్లే వెళ్ళి పడుకుంది. ఇగో చూడండి పడుకుంది. అది పడుకుంటే ఇంకా మేము మాత్రం ఏం చేస్తామని చెప్పేసి తినడం స్టార్ట్ చేసినాము. మావోడేమో మా పిన్ని దానికి తినిపిస్తుంది చూడండి. యాక్చువల్లీ మా మమ్మీ మా పిన్నిలు చాలా సిమిలర్గా ఉంటారు, మీరైతే గుర్తు కూడా పట్టలేరు లిటరల్లీ. అండ్ ఇదైతే ఖచ్చితంగా ఉండేదే, ఎనీ ఫంక్షన్ ఎనీ పార్టీ ఖచ్చితంగా డ్యాన్స్లు అయితే ఉంటాయి కదా. అండ్ నేను మా ఏంటంటే మమ్మీ వాళ్ళ సైడ్ అయినా సరే ఖచ్చితంగా ఏ ఒకేషన్ అయినా లాస్ట్లో డ్యాన్స్ అయితే ఖచ్చితంగా వేస్తారు. అండ్ మా ఇన్లాస్ సైడ్ కూడా మా ఆడపడుచులు మేము కూడా ఖచ్చితంగా డ్యాన్స్ అయితే వేస్తాం. ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా కూడా అందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము ఏమన్నా పెట్టుకొని అట్లా చేస్తాం అన్నమాట. మాతో పాటు రోహన్ కూడా చేరిండు, వాడు కూడా ఏం షైగా ఫీల్ అవ్వడం అట్లా ఏం లేదు, మంచిగా డాన్సులు వేస్తాడు. ఎంతైనా ఆ డ్రెస్లో ఉండే కంఫర్టే వేరు అనిపిస్తుంది. ఈ శారీతోని ఎగరడం దుంకడం ఇదంతా పాసిబులే కాదు నా కాదని నా ఫీలింగ్. కానీ మమ్మీ వాళ్ళు అట్లా అయితే వాళ్ళకి చీరల్లోనే రోజు ఎట్లుంటారా అనిపిస్తుంది. చెప్పాలంటే మా మమ్మీ అయితే ఇంకా నైటీలు అట్లా కూడా వేసుకోదు, మొత్తం శారీయే, డే కూడా అంతా శారీయే. వాళ్ళకి అవి వేసుకుంటే నైటీలు వేసుకున్నప్పుడే డిఫరెంట్గా అనిపిస్తుంది అంట, చీరలు కట్టుకున్నప్పుడే మంచిగా అనిపిస్తుంది అని చెప్పి చెప్తుంది ఎప్పుడై ఎప్పుడైనా. మా చిన్నోడు రోహన్ అంత ఎప్పుడైతాడా, ఒక వానికి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఎప్పుడు వస్తాయా అని అనిపిస్తుంది నాకైతే. Because ఎక్కడికి పోయినా ఏదో ఒకటి నోట్లో పెట్టుకుంటున్నాడు, వాడిని twenty four by seven observe చేసుకుంటూనే ఉండాలి. అదైతే చాలా పెద్ద టెన్షన్ అయిపోయింది. యాక్చువల్లీ నిన్న జరిగిన ఒక సిచ్యువేషన్ చెప్పాలి. మదర్స్ పడుకున్నప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వీడికి ఇప్పుడు సెవెన్ మంత్సా, four thirty quarter to five around లేచిండు. లేచి ఒకటి వాడికి పాసిఫైయర్ ఉంది, అది తీసుకొని నోట్లో పెట్టుకొని నా కాళ్ళ సైడ్ రివర్స్ తిరిగి వెళ్తున్నాడు. నేను లేసేసరికి వాడు ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు. నేను షాక్ అయిపోయినా, అసలు బెడ్ మీద నుంచి కింద పడితే పరిస్థితి ఏందా అన్నట్టు అనిపించింది. అంటే నిద్రలో కూడా మనం అప్పుడప్పుడు కొంచెం కాన్షియస్గా ఉండాలి, అలారం పెట్టుకుని అయినా సరే వాళ్ళని చూడాలేమో అనిపించింది నాకైతే. నేను ఇప్పుడు వాడి గురించే చెప్తుంటే నా ఫేస్ చూసుకుంటే నవ్వుతున్నాడు, మరి వాడికి అసలు ఏం అర్థమవుతుందో ఏమో కూడా తెలియదు. ఏందో ఈ తింగర్ స్టెప్పులు, ఏంది తింగర్ ఎగురుడు అని చెప్పి మీకు అనిపిస్తుండొచ్చు, కానీ సాంగ్ పెడితేనే మంచిగా ఉంటుంది ఏ డ్యాన్స్ అయినా కూడా. కానీ నేను సాంగ్ ఎందుకు తీసేసిన అంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి తీసేసిన. అందుకే దీనికి అంతా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ విషయం, యాక్చువల్గా రోహన్కి కేక్ కట్ చేయడం అంటే చాలా ఇష్టం తినడం కంటే. నేను ముందు నుంచే వానికి ప్రిపేర్ చేస్తూ వస్తున్నా, ఇది స్వర్ణిక Birthday, అదే కేక్ కట్ చేస్తుంది, నువ్వు కట్ చేయొద్దు, నీ బర్త్డేకి నువ్వు ఆల్రెడీ కేక్ కట్ చేసినావు కదా అని చెప్పేసి మెల్లిగా చెప్తూ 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 వచ్చిన అనమాట. అందుకే వాడు పెద్ద హంగామా చేయలేదు, నేనే కేక్ కట్ చేస్తా, నేనే కేక్ కేక్ కట్ చేస్తా అని చెప్పేసి. పిల్లలకి ఏంటంటే ఒక సర్టెన్ ఏజ్ వరకు అంతే ఉంటారు, కొంచెం పెరిగిన తర్వాత వాళ్ళకే అర్థమైపోతుంది సిచ్యువేషన్ అంతా. నాకు ఫస్ట్ ఎవరిదైనా ఫంక్షన్లో వాడు ముందు ముందుకు వెళ్తుంటే నాకే కొంచెం సిగ్గు అనిపించేది, ఎందుకు వీడు అసలు చెప్తే అర్థం చేసుకోవట్లేదు, అది వాళ్ళ ఫంక్షన్ కదా, ఎవ అంటే వాళ్ళ ఫంక్షన్లో వాళ్ళ పార్టీస్లో వాళ్ళ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండాలనేది నా ఫీలింగ్. వేరే వాళ్ళు వెళ్ళి డిస్టర్బ్ చేస్తే ఎవరికైనా ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, అందుకని. సో డెకరేషన్ అంతా ఇప్పేసిండ్రు. ఇంకా వీళ్ళు చూడండి పెద్ద ట్రైన్ లాగా తయారైంది. దీన్ని ఈ రూమ్ల నుంచి ఆ రూమ్లకి, ఆ రూమ్ల నుంచి ఈ రూమ్లకి తీసుకొస్తున్నారు అనమాట. అమ్మమ్మ వాళ్ళకి ఏంటంటే బెడ్రూమ్కి టూ డోర్స్ ఉంటాయి, అటొకటి ఇటొకటి. వీడు ఇటు కార్నరు వాడు అటు కార్నర్ పట్టుకొని తింపుతా ఉన్నారు. సో నేను ఎందుకంటే ఈ బెలూన్స్ మా తాతయ్య ఏమన్నారంటే, అయ్యే ఆ ట్రక్లో అవి కూడా వేసి పంపించేయండి అని అన్నాడు. నేను ఏం చేసిన అంటే దాన్ని చిన్న చిన్న పార్ట్స్గా వేసేసి ఫస్ట్ గేట్లు వేసేసిన. గేట్లు వేసిన తర్వాత దానికి ఫ్రాక్ వేసి, నెక్స్ట్ డే వచ్చిర్రు వాళ్ళు తీసుకెళ్ళడానికి, దానికి ఫ్రాక్ వేసి మంచిగా రెడీ చేసి ఇంకా ఈ బెలూన్స్ తోటి ఫొటోస్ తీసిన. అండ్ షార్ట్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. Please subscribe to my channel before leaving.